నేను ఇలా కస్టమర్లకు వస్తుంటే కూడా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏసీ వస్తే ఆరు వేలకి ఇలా నాకు నచ్చితే తీసుకుంటా, నువ్వు అట్లెట్లా పోతున్నావు?
పదిహేను
కొడతారా రే, నేను చెప్తున్నా.
చేతులు.
హలో అన్న, మీరు యూట్యూబ్లో prank చేశారు కదా అన్న?
అవును, మీరెవరు?
ఏ నువ్వు మా యూ మా కూలర్ షాప్ కాడ కూలర్లు పెట్టినాం, ఆడ prank చేయాలి.
అంటే ఏం కూరలు ఏంది కథ? నాకు ఎవరు అసలు మీరు?
మేము మీ యూట్యూబ్ సబ్స్క్రైబర్ అన్న.
ఓకే, ఏం చేయాలైతే?
prank చేయాలన్న, ఇది కూ- మా కూలర్ల కాడ.
కానీ నేను ఇక్కడ లేను, ఊర్లో ఉన్నా ఇప్పుడు.
మా అన్న ఉంటాడు, ఆయన మీరే చేయాలన్న.
కరెక్టే కానీ నేను ఇక్కడ లేను, నాకు టైం పడుతుంది, రేపు ఎల్లుండి వస్తా.
సరే అన్న, ఓకే.
నేను వచ్చినాక ఈ నెంబర్ కాల్ చేస్తా, అప్పుడు ఏందో చెప్పండి, నేను నేను మాట్లాడి చేద్దాం. మీరు ఉంటారు కదా పక్కనే?
సరే, మేము ఉంటాం పక్కనే.
ఓకే ఓకే, చేద్దాం. ఓకే,
మొన్న ఫోన్ చేసింది prank గురించి కూలర్ల కాడ.
నువ్వేనా? రైట్, చెప్పు.
నేనా? అదే ముంగట నీ గల్లీ షాప్ది, ఆడ prank చేయాలి. మా అన్న ఉంటాడు, మా నాన్న ఉంటుంది.
మళ్ళీ ఆడ ఏం ప్రాబ్లం అయితే ఏం కాదు కదా?
ఆహా, నేను చూసుకుంటానా.
నువ్వు ఎంతకున్నా సరే దూరంకేం చూసుకో. ఎవరైనా ఎవరు ఇప్పుడు అక్కడ ఉన్నట్టయినా ఎవరు ఇంతకి
మా అన్న ఉంటాడు.
ఏం కాదు, ఒక చేతి వేస్తే అని ఇట్లా ఏమైనా సీరియస్ ఏం కాదా?
ఓహో, కలిసి ఒక రెండు మూడు దెబ్బలు వేయండి. ఇంకా ఏం కాదు, నేను మాట్లాడుకుంటా తర్వాత.
సరే తమ్ముడు, నాకు కూడా కొత్త ఛానల్ కాబట్టి కొద్దిగా సపోర్టింగ్ కూడా దొరుకుతుంది, నేను చేస్తా కంపల్సరీ.
ఉం.
కాకపోతే కొంచెం నువ్వు దూరం దూరంగా ఉండి ఏముందో చూస్తుండు. ఎక్కడ కరెక్ట్?
ముంగట గల్లీ.
A few moments later.
కొత్త పెద్దది
Five thousand five hundred అన్న. Five thousand five hundred.
ఐదు హండ్రెడా? అంత రేటు ఉంటుందా అది?
లోపల వన్ టెన్ మోటార్ ఉంటుంది, సైడ్ కాన్ఫర్మ్ ఉంటుంది, పైన వా- మంచిగా కూలింగ్ వాటర్ వస్తుంది మంచిగా.
నువ్వు నాకు ఐదు గంటలు వేసుకోవాలంటే ఏడు వేసుకోవాలా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇక్కడ ఉంటుంది. ఐస్ గడ్డలు అని కాదు, కూల్ గాలి చేంజ్ అవుతుంది దీని లోపల.
సరే, ఇదెంత
Same five thousand two hundred. ఇది five thousand five three hundred change అట్లా ఉంటుంది.
ఇప్పుడు? దీని కరెంట్ లేకుండా వస్తుందా? ఇది
రాదు, కరెంట్ లేకుంటే ఎట్లా వస్తుంది అన్న?
వస్తుంది ఇవాళ రేపు అట్లా కరెంట్ లేకపోయినా.
మన దగ్గర లేదు, ఓన్లీ కరెంట్.
ఇది
ఇది ఆరు వేల ఐదు వందలు.
ఏం మాట్లాడుతున్నావు? ఏసీ వస్తుంది ఆరు వేలకి.
తీసుకో అన్న మరి, ఏసీ ఎయిట్ కనుక వచ్చినావు.
అయ్యా నిజంగా నాయన ఆరు వేలకి ఏసీ వస్తుంది.
ఇదైతే మంచి మోడల్ అన్న, కొత్త మోడల్ అన్ని వన్ టెన్ మోటార్ ఉంటుంది.
నాకు ఇంత వద్దు, పదిహేను వందలల్లా వెయ్యి రూపాయలల్లా కావాలి.
పదిహేను వందలు ఏడ దొరకా అన్న?
అదేం నాయన దొరకన్నట్టు.
కూలర్ ఏడ దొరుకుతా ఈ కాలంలో?
టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఇది.
లేకుంటే లేకుంటే రెండు వందలు మూడు వందలలో ఏమన్నా దొరుకుతాయి ఇక్కడ?
ఇది దీన్ని స్కాన్ చేసి చెప్పులు తీసుకో. రెండు వందలు మూడు వందలు.
ఏం కస్టమర్తో అట్లా ఎట్లా మాట్లాడుతున్నావు?
మరి రెండు వందలు మూడు వందలు పూల
అయినా నువ్వు కస్టమర్తో మాట్లాడే పద్ధతి తెలియదా నీకు?
నాకు పొద్దు పొద్దులు దిమాగ్ చేయాలి. నాకు పొద్దు పొద్దులు దిమాగ్ చేయాలి.
అరే పొద్దు పొద్దునేముంది నాయనా, నేను కొననీకి వచ్చినా, నాకు నచ్చితే తీసుకుంటా, నువ్వు అట్లెట్లా పోతున్నావు?
నువ్వు రెండు మూడు పదిహేను వేలు సగంకి సగం రేట్ అంటే ఎట్లా?
అరే నువ్వు టైం పిచ్చెక్కింది అని కదా పొద్దు పొద్దుగాలని నన్ను ఎగతాళి చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. నేను ఇలా కస్టమర్లకు వస్తుంటే నిన్ను చూసి దేక్తాను కూడా దేక్తలేవు అసలు, నన్ను పట్టించుకోకుండా ఎట్లా నువ్వు?
దాన్ని వరని ఇవ్వాలి కదా నువ్వు. దాన్ని వడని రేటు కూడా అడుగుతున్నాను, అట్లా ఎట్లా అడుగుతావు?
నాకు రెండు మూడు వందలలో కావాలి, ఉన్నాయా లేవో కదా చెప్పు అంతే.
కాదన్నా, రాదు, దండం చేయకు, దండం చేయకు.
నేను దమ్ములమే నువ్వు ఇక్కడ నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడు, మళ్ళీ నేను మాట్లాడు, మళ్ళీ నేను
చేతి ఎందుకు ఇస్తున్నావు? చేతి ఎందుకు ఇస్తున్నావు?
కొడక ఇప్పుడు రారా రారా.
మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
రాదు రాదు, రాదు నా పో, రాదు
ఏ తమ్ముళ్ళు తింటావు ఇలా మంచిగా కాదు, అర్థమవుతుందా?
రాదన్నా,
అరే ఎత్తురా నాయన, దెబ్బలు తినకు, ఉన్నాయో కదా ఒకటి చెప్పు.
లేదన్నా.
ఏందమ్మా ఏంది ఒకరికి ఇప్పిస్తున్నా రెండు వందలు మూడు వందలు ఎక్కువ ఎక్కువ చెప్పు చెప్పురా అంటే నీకు తెలియదు, నువ్వు మధ్యలో రాకు అని అంటాడు.
మూడు వందలు ఎక్కువ చెప్పమంట చెప్పు కాదురా, అట్లా చేయొద్దు.
ఎక్కువ చెప్తామంటున్నా, దానికి హుషారు తింటున్నా అన్ని.
రాదా అంత రేట్లు అయితే రాదు.
అరే అదేంద్రా, అరే కొడతా అమ్మమ్మ.
కుల్లా ఎంత ఎంత ఉంటా అంత తీసుకో, కుల్లా తీసుకొని పో.
అరే మా వాళ్ళు వస్తారు తెలిసిన వాళ్ళు జర ఎక్కువ తక్కువ అని నేను మాట్లాడుతున్నా, నేను కమిషన్ తీసుకొని నేను మాట్లాడుతున్నా చూడు.
చెప్పురా
అట్లా ఎట్లా అంటా అట్లా ఉండదు.
అరే అరే నేను ఏమంటున్నా, నేను వాళ్ళని తీసుకొస్తాను, ఆయన కూడా కమిషన్ తింటా అంటున్నా. వాడు నీకు నీకెందుకు ఇవ్వాలి నేను పైసలు అట్లా ఎట్లా వస్తుండు?
అట్లా నాకు ఎంత అన్నీ చేస్తాడు అంటే
అట్లా ఉండదన్నా, అట్లా ఉండదు నాకు.
అరే కొడతా, అరే చెప్తున్నా,
నువ్వు చేతులు పడతావు, చేతులు పడతావు, పో.
వద్దురా కాదు. కిరణ్కు చెప్పు, కిరణ్కు
అరే నేను తప్పు మాట్లాడుతున్నా,
నువ్వు చేతులనే పడుతున్నావు,
మంచి
అరే కూర కొడతా,
నువ్వు చేతులు పో.
ఏ వద్దు కొట్టాడకుర్రా కిరణ్
నీకేమవుతుందా?
నువ్వు నువ్వు ఇడికాము, నువ్వు ఇడికేమో,
మీ ఓనర్ వాళ్ళు ఫస్ట్ నీ నీకు ఓనర్ పెద్ద పెద్ద వాళ్ళు నీకు
ఏ
నువ్వు ఇడికేమో.
పెద్దవాళ్ళు రా నీకు.
పోనీరా
గిరాకే వద్దు నాకు అసలు, గిరాకే వద్దు. నువ్వు
ఊరుకోరా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అరే నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు మళ్ళీ.
కిరణ్
నేను ఏమంటున్నా, ఆ పెద్దవాళ్ళని గిరాకు పట్టుకొస్తా, ఎవరైనా ఉంటే మాట్లాడిపిస్తా అంటే వాడు చూడు
నువ్వు కమిషన్ తీసుకో.
నువ్వు పక్కన మాట్లాడదాం, పక్కన
ఉల్టా సీదా.
కిరాయి దాకురా.
అరే నీకు ఏం తెలుసాను రా భయ్, ఈడ ఉంది నువ్వు పెద్ద.
కిరాయి.
మొత్తానికి ఏదో చేద్దాం అనుకున్నాం, ఎట్లనో అయిపోయింది. ఇదైతే మొత్తానికి మన శివం రోడ్ న్యూ నల్లకుంటలో ఉన్నదన్నమాట. ఇక్కడ మన విద్యానగర్ రూట్లోనే ఉంటుంది. శివం రోడ్ నుంచి చే నెంబర్ ఓయి క్యాంపస్ పోయేటప్పుడు శివం వైన్స్ ఎదురుగానే ఉంటుంది అనమాట.
శివమ్మాయి ఎదురుగా.
కూలర్లు అయితే మొత్తం తక్కువ బడ్జెట్లో ఇస్తారు, హోల్సేల్ హోల్సేల్ ప్రైజెస్ ఉన్నాయి అట్లా మొత్తానికి. రైట్, మళ్ళీ ఉంటా.
అనుకున్నామే.